దగ్గరికి.
హ్మ్.
ఇగో కడుపుతోటి కనాలనే ఏమి లేదు, ప్రేమ గొప్పది.
అంతే కదమ్మా.
నీ ఆస్తులు అంతస్తులు మనం బట్టి ఏం రావు, మన విశ్వాసం గొప్పది మనిషికి, అది చాలు.
హ్మ్. అంతే కదా! నువ్వు పాడుతుంటుంటే అక్క ఎమోషనల్ అయింది. అక్క, నిజంగా అమ్మ పాడేసరికి నీ కళ్ళ నిండా నీళ్ళు వచ్చినాయి.
ఆ, అవును.
నిజంగా మాకు కూడా బాధ అనిపించింది.
ఓకే.
మరి మ- నువ్వు శివరాత్రికి అయితే జాగారం ఉంటావా ప్రతి ఏడు?
అంటే మీరు ప్రతి సంవత్సరం ఇళ్ళల్లో కూర్చొని జాగారం చేస్తారు.
ఆ.
మేము ఏ- మేమేమో టెంపుల్ దగ్గర బందోబస్తులు చేసుకుంటూ యూనిఫామ్ వేసుకొని అందరూ పట్టు చీరలు కట్టుకొని మంచి ముస్తాబై తిరుగుతూ ఉంటే వాళ్ళందరినీ కాపాడడానికి, సెక్యూరిటీ ఇవ్వడానికి మేము మాత్రం యూనిఫామ్ వేసుకొని ఇరవై నాలుగు గంటలు గురకలు లెక్క ఇట్లా టెంపుల్ దగ్గర కాపలా కాసుకుంటూ మాకు తెల్లారిపోతుంది, ఇంకా టైం తెలీదు.
ఆ. ఉమ్. ఆ. ఉమ్.
ఎందుకంటే అక్కడ దేవుని సన్నిధిలో ఉంటాము, అందరం కలిసి ఉంటాము.
ఉమ్.
పోలీసుల కష్టాలు అంతా ఇంత ఉండదు. తినడానికి వెళ్ళాలి అన్నా కూడా ఆ, ఒకరు నలుగురు వెళ్ళడము, మళ్ళీ నలుగురు రావటము, ఇట్లా జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఆ రోజు ఇంకా ఒక్క పొద్దుల నుండి ఇరవై నాలుగు గంటలు నిల్చొని మళ్ళీ పొద్దున్న దాకా ఉద్యోగం చేయడం అంటే మామూలు విషయం కాదు.
ఉమ్.
నిజంగానే భగవంతుడు అనేవాడు కనుక కరుణించకపోతే పోలీస్ వ్యవస్థలో పోలీసులు ఇంత స్ట్రాంగ్గా వర్క్ చేయలేరు.
అంతేనా?
ఆ,
నిజంగా శివరాత్రి రోజు శివునికి ఒకరోజు జాగారం.
అవును
పోలీసు వాళ్ళకి నిజంగా చెప్పాలంటే నిత్య జాగారమే అనుకోవచ్చు.
అవును. చాలా మంది పెద్ద పెద్ద చదువు చదువుకొని కూడా చివరికి ఆ ప్రజల సేవ చేయాలి, సమాజానికి సేవ చేయాలన్న ఉద్దేశంతో చాలా మంది ఇప్పుడు ఈ తరంలో యువత మాత్రం చాలా బాగా ముందుకు వస్తున్నారు యూనిఫామ్ వేసుకొని.
ఉమ్.
మొన్న మన ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని కొన్ని వందల మంది, వేల మంది మన తెలంగాణలో చాలా మంది పోలీసులు వచ్చారు.
ఉమ్.
అయితే దాని గురించి ఒక పాట చెప్తా.
పాట పాడతావా? రైట్, పాడు.
సద్దుల బతుకమ్మ సంబారాలందరికీ బందోబస్తుల బందీ కానా నీకెందుకు, గుళ్ళల్లో దంపతులు పూజలు చేస్తుంటే గుడిమెట్ల వద్దన గూర్కోలే ఉండేవు. సద్దుల బతుకమ్మ సంబారాలందరికీ బందోబస్తుల బందీ కానా నీకెందుకు, గుళ్ళల్లో దంపతులు పూజలు చేస్తుంటే గుడిమెట్ల వద్దన గూర్కోలే ఉండేవు. చూడబోతే నువ్వు కఠినంగుంటావు ఓ పోలీస్ అన్న, నీ మనసులో కూడా భక్తి ఉండేనా, నీ దేవుడే నిన్ను కాపాడేనా. పోలీసు ఓ పోలీసు ఏమిటి నీ వేదన, ఎందుకు ఆ వేదన, పెద్ద చదువు చదివి ఉద్యోగము లేక పొట్ట కూటికి నువ్వు పోలీసు అయినావా, పెద్ద చదువు చదివి ఉద్యోగము లేక పొట్ట కూటికి నువ్వు పోలీసు అయినావా.
బా, పోలీస్ అన్నలు మాత్రం ఈ పాట వింటే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయింది.
ఎందుకంటే చాలామంది కష్టాన్ని గుర్తించి మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, వెనుక పోలీస్ అని పొగరు అహంకారం అని తిట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ కడుపులో ఎంత బాధ ఉన్నా ఎంత వేదన ఉన్నా కూడా అదంతా ఎదుటి వాళ్ళ శాపాలకి భగవంతుడి ఆశీర్వాదం అనుకొని ముందుకు సాగిపోతూ ఉంటారు పోలీసులు.
నిజంగా అక్క, పోలీస్ జాబ్ నీకు వచ్చింది అన్నప్పుడు నువ్వు సంతోషపడ్డావా? ఎట్లా మేనేజ్ చేస్తున్నావు?
చాలా హ్యాపీగా ఫీల్ అయినా, చాలా సంతోషపడ్డా. ఎందుకంటే ఫస్ట్ సమాజాన్ని కాపాడడం అన్నది పక్కన పెడితే ఫస్ట్ నన్ను నేను కాపాడుకుంటే సమాజాన్ని కాపాడ కాపాడగలుగుతాను. అయితే నన్ను నేను కాపాడుకుంటున్నా.
అవును,
ఇప్పుడు మగవాళ్ళు యూనిఫామ్ వేసుకొని రావడం ఒక ఎత్తు అయితే ఆడపిల్లలు రావడం ఇంకొక ఎత్తు. అంటే మగవాళ్ళతో ఈక్వల్గా ఆ యూనిఫామ్ వేసుకొని ఆ బెల్ట్ పెట్టుకొని ఆ క్యాప్ పెట్టుకుంటే వచ్చే ఆనందం చాలా గొప్పది, చెప్పలేము, వర్ణించలేము.
నిజం ఇది.
అమ్మ ఎంతనో అమ్మ తర్వాత యూనిఫామ్ కూడా అంతే.
అంటే ఈ రోజులల్లా మనం చేసే వర్క్ ఏంది, అది నా జాబే కదా అని అనుకుంటారు. మీరు చేసేటప్పుడు మీకు రక్షణ కల్పించుకుంటూ మీరు రక్షణ చేస్తారనమాట.
అవును,
ఇంక శివరాత్రి అయితే మీకు రోజు జాగరమే.
రోజు జాగారమే.
అంతే కదా?
మామూలుగానే పోలీస్ స్టేషన్లో అంటే కంటిన్యూగా ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలు ఉంటాయి, తర్వాత ట్వెల్వ్ అవర్స్ డ్యూటీలు ఉంటాయి.
హ్మ్.
నెలలో ఖచ్చితంగా ఈజీగా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలు అన్నవి ఖచ్చితంగా ఒక మూడు నాలుగు సార్లు అయితే డెఫినెట్గా వస్తాయి. చాలామంది అట్లాగే రిస్క్ ఫేస్ చేస్తూనే ఉంటారు.
హ్మ్.
కానీ ఏంటంటే ఒక తృప్తి అనమాట, సొసైటీకి సేవ చేస్తున్నాము, వాళ్ళ కోసం బ్రతుకుతున్నాము. ఇప్పుడు బార్డర్లో వాళ్ళని పోల్చుకుంటే ఇది చాలా చిన్నది అని ఎంత కష్టానైనా చిన్న కష్టంగా చూసుకొని ముందు సాగిపోతూ ఉంటారు పోలీసులు.
అంతే కదా!
అవును,
బాగా నువ్వు బందోబస్తులా ఉన్నప్పుడు కూడా మన ఇంటర్వ్యూ చూసి కూడా నిన్ను సెల్ఫీ అడిగిన రోజులున్నాయి.
చాలా ఉన్నాయి.
కదా?
అవును,
ఆ! మరి అట్లాంటప్పుడు ఏమనిపించింది నీకు?
చాలా హ్యాపీగా ఉంది. అంటే యూనిఫామ్ నాకు అంటే అమ్మ నుంచి వచ్చిన వారసత్వము సింగ్ పా పాటలు పాడడం అయితే, ఇది నాకు అంటే నేను చదువుకున్న చదువుకు నాకు వచ్చిన ఈ చిన్న ఉద్యోగానికి ఈ రెండు ఒకే దగ్గర నేను బ్యాలెన్స్ చేస్తున్నాను కదా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ నన్ను పోలీసుగా గుర్తిస్తున్నారు, ఒక సింగర్గా గుర్తిస్తున్నారు.
హ్మ్.
అంటే నువ్వు వేరు వేరుగా గుర్తించట్లేదు నన్ను, పోలీస్ సింగర్ కదా మీరు, పోలీస్ సింగర్ కదా మీరు అని గుర్తిస్తున్నారు కాబట్టి సింగర్ పడిపోయింది.
ఆ! అటు పోలీస్ బ్రాండ్ పడిపోయింది. ఇటు సింగర్ బ్రాండ్.
అంటే నాకు నిజామాబాద్లో అయితే మా వాళ్ళు చాలా అంటే చాలా రెస్పెక్ట్. అంటే హోదాని చూడరు అక్కడ, అమ్మాయి మంచి టాలెంటెడ్, మంచి సింగరు, మా వాళ్ళ వాళ్ళ
ఆ అమ్మ పాట పాడుతున్నప్పుడు నువ్వు బాధపడ్డావు. కానీ నీ నోట అమ్మ పాట వింటే ఎంతో అద్భుతంగా ఉంటదక్క.
అవును, దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మ నాన్న రూపంలో ఉంటాడని చెప్పేసి అంటారు.
అమ్మ పాటతోని ఆలపిద్దాం. హ్మ్.
కానీ చాలామంది ఇప్పుడు ఇక్కడ ఉన్న అమ్మలు ఎంత సంతోషంగా ఉన్నారు నాకు తెలియదు, కానీ కొంతమంది ఈ వయసుకు వచ్చిన తర్వాత ఇళ్ళల్లో ఉండడం లేదు, పాపం రోడ్ల మీద దిక్కులేని వాళ్ళే తిరుగుతూ ఉన్నారు.
ఆ! హ్మ్. హ్మ్. అబ్బా!
అయితే తల్లి తన కడుపులో పదిలంగా తొమ్మిది నెలలు మోసి భూమి తీసుకొచ్చేటప్పుడు ఎంతో భయంకరమైన వేదనను అనుభవిస్తుంది. కానీ కొడుకు కానీ బిడ్డ కానీ ఆ పొత్తిళ్ళల్లో ఏడ్చిన ఏడుపుని విని ఆ బాధనంత క్షణాల్లో మర్చిపోతుంది ఆడది. కానీ ఆ కష్టాన్ని చాలామంది మర్చిపోయి కన్నదే అయిపోయింది అన్నట్టు తీసేసినట్టు పడేస్తూ ఉంటారు చాలామంది కొడుకులు, చాలామంది బిడ్డలు.
హ్మ్.
మనం ఎప్పుడైతే మన తల్లిదండ్రుల ప్రేమని కష్టాన్ని గుర్తిస్తామో అప్పుడే తల్లిదండ్రులు దిక్కులేని వాళ్ళు కాకుండా, అనాథలు కాకుండా, రోడ్ల మీదకి రాకుండా ఇళ్ళల్లో హ్యాపీగా ఉంటారు. ఈ సందర్భంగా ఒక విషయం చెప్తా నేను.
హ్మ్.
ఒక కటికవాడు ఇంకొక గొప్ప వ్యక్తి, వ్యాపార పరంగా కావచ్చు ఏదైనా కావచ్చు, చాలా లక్షలు కోట్లు సంపాదించిన వ్యక్తి సంపాదించిన వ్యక్తి వాడు సమాజానికి ఎన్నో సేవలు చేసేవాడంట. ఎన్నో సేవలు అంటే ఇంకా ప్రపంచంలో ప్రజల కోసమే పుట్టిన మహానుభావుడేమో అన్నట్టుగా ప్రతి క్షణం ప్రజల కోసమే బతికే ఒక గొప్ప వ్యక్తి. అయితే ప్రజల కోసమే పుట్టిండేమో, మానవ రూపంలో వచ్చిన దేవుడేమో అనుకొని ముఖ్య అంత గొప్ప స్థాయిలో ఉన్న ఒక గొప్ప వ్యక్తి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కటిక పని చేసుకుంటేనే పొట్ట గడవని ఒక కటికవాడు.
అవును.
వీళ్ళిద్దరూ ఒకేసారి చనిపోతారు.
అబ్బా!
చనిపోయి దారిలో దేవుని దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు. ఆత్మలు వెళ్ళిపోతూ ఉంటాయి కదా. వెళ్ళిపోయేటప్పుడు ఆయన అనుకుంటాడంట గొప్పవాడు, ఏనా నేను చాలా సేవలు చేశాను కదా, మంచి మంచి యజ్ఞాలు యాగాలు చేయించాను, అన్నదానాలు చేయించాను, సత్రాలు కట్టించాను, గొప్పగా బతికాను కదా, అందరితో చేతులతో ముక్కించుకొని దేవుడు అనిపించుకున్నా కాబట్టి ఖచ్చితంగా నా కోసం స్వర్గం తలుపులు తెరిచి ఉంటాయని చెప్పేసి మురిసిపోతాడట. అయితే కటికవాడు పొద్దున్న లేచిన కాంచి మేకలను కోళ్ళను కోసుకుంటూ మూగజీవాల ప్రాణాలు తీస్తున్నా కదా నేను, అయితే నేను అప్పుడేమో నా నా బాధలు బాగోలేక నా పరిస్థితి బాగోలేక ఆ పని చేశాను, కానీ ఇప్పుడు నేను చనిపోయిన తర్వాత అసలు జీవితం ఇక్కడే ఉంటుంది కదా, నాకు నరకంలో ఎంత భయంకరమైన శిక్షలు ఉంటాయి అని చెప్పేసి ఈ కటికవాడు ఆలోచిస్తూ వెళ్ళిపోతా ఉన్నాడంట.
హ్మ్.
దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరిని ఇట్లా నిల్చోబెట్టిన తర్వాత ఇతన్ని తీసుకెళ్ళి ఆ నరకంలో పడేయమని దేవుడు ఆజ్ఞాపించిండంట. ఎవరిని? ఈ రాజ ఈ గొప్ప వ్యక్తిని, డబ్బున్న వ్యక్తిని.
హ్మ్.
అయితే అప్పుడు ఆయన కొట్లాడాడు దేవునితో, అదేంది నేను మస్తు సేవలు చేశాను కదా, మస్తు కష్టపడ్డాను కదా, అందరికీ నేను దేవుడు అనిపించుకునేలాగా బతికాను, మరి నేనెందుకు నరకానికి వెళ్ళాలి, వీడి పొద్దున్న లేచిన కాంచి మూగజీవాల ప్రాణాలు తీసాడు, వీడెందుకు స్వర్గానికి వెళ్తాడని చెప్పేసి దేవుడిని ప్రశ్నించిండట అతను.
అబ్బా!
అయితే అప్పుడు ఆ దేవుడు చెప్పాడంట, అరే పిచ్చోడా, నువ్వు ప్రపంచంలో తిరగని కూడని ప్రదేశాలన్నీ తిరిగి ఎన్నో సేవలు చేసినావు, ఎన్నో త్యాగాలు చేసినావు, తర్వాత ఎన్నో అన్నదానాలు చేసినావు, ఎంతోమంది పేదలను కాపాడినావు, కానీ నీ తల్లిదండ్రులు మాత్రం అనాథాశ్రమంలో వదిలేసినావు.
అబ్బా!
కానీ వాడు కటికవాడు అయ్యుండి పొద్దున్న నుంచి సాయంత్రం కష్టపడి సంపాదించిన రూపాయి రూపాయి తన తల్లిదండ్రులు మంచాన పడి ఉంటే వాళ్ళని బతికించుకోవడానికి ఆరాటపడ్డారా, అది తల్లి గొప్పతనం అని చెప్పి చెప్పాడంట. అంటే తల్లిదండ్రుని కాపాడిన వాడు ఖచ్చితంగా స్వర్గం అనేది ఉంటే అక్కడికే వెళ్తాడన్నది దీని నీతి. కాబట్టి అందరూ తల్లిదండ్రి గుళ్ళకు గోపురాలు తిరగాల్సిన పని లేదు. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకి కడుపు కాలకుండా, వాళ్ళ కళ్ళలో నీళ్ళు రాకోకుండా, నువ్వు తినే కారం అన్నమైనా సరే ప్రేమగా పెడితే మురిసిపోయి నా కొడుకు ఎక్కడున్నా చల్లగా బతకాలి అని చెప్పేసి దీవిస్తారు.
హ్మ్.
ఆ దీవెన ముందర భగవంతుడు దీవెన చాలా చిన్నదని చెప్పి ప్రతి ఒక్కరూ గ్రహించాలని కోరుకుంటున్నాను.
సూపర్ అక్క. అమ్మా నాన్నల మీద ఇచ్చిన ఎక్స్‌ప్లనేషన్ మాత్రం ప్రతి ఒక్కరు విని కూడా ఇట్లాంటివి జరుగుతున్నాయి అనాథాశ్రమంలో వేయడం అట్లాంటివి అంతా కూడా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
అవును అవును.
నేను ఒక అమ్మ పాట అడిగినా ఆ పాట పాడు.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మకి నేను కడుపులో ఉన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవములే సొమ్మసిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా, ఎన్ని జన్మలున్న కౌల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
అక్క, నువ్వు అమ్మ పాట పాడేసరికి ఇక్కడున్న అమ్మలందరూ నీకెళ్ళే చూస్తారు తెలుసా? ఏమనిపిస్తుందమ్మా సీతక్క అమ్మ పాట పాడితే?
బాధ అనిపిస్తాను.
పాడుతుంటే అసలు ఎట్లుంది నా అమ్మ గతాలన్నీ గుర్తొస్తుంది.
బాగుంది.
ఆ.
అసలు ఒక తల్లిదండ్రి విలువ ఇంత ఉంటుంది కదా, ఇట్లా వదిలిపెడుతున్నారు ఎందుకని బాధ అనిపిస్తుంది అమ్మ.
ఉమ్.
మామూలుగా కాదు.
బయట తిరుగుతూ ఉన్నాను కదా డ్యూటీలో, చాలా చోట్ల పెద్దవాళ్ళు కనెక్ట్ అవుతారు ఇట్లనే.
ఉమ్.
ఎందుకంటే అక్కడ చాలా మంది ఊర్లలోకి పోతే చిన్న చిన్న పాకలు వేసుకొని ముసలి వాళ్ళు చేతగాని వాళ్ళు గుడిసెలల్లో ఉంటారు.
ఉమ్. అవును.
వాళ్ళు ప్రోగ్రాం కాడికి వస్తారు, కాళ్ళు చేతులు సరిగ్గా ఉండవు, కళ్ళు సరిగ్గా కనపడవు, కట్టి పట్టుకొని వస్తారు, కింద పడుతూ ఉంటారు.
బా.
వాళ్ళని చూస్తే నాలాంటి వాళ్ళకి అనిపిస్తుంది.